అందరికీ నమస్కారం. BR న్యూస్కి స్వాగతం. రెవెన్యూ సమస్యలపై రైతు సంఘం ఆందోళన. సమస్యలు పరిష్కారం కాకుంటే తహసీల్దార్ కార్యాలయానికి తాళం వేస్తామంటూ హెచ్చరిక. మార్టూరు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద రైతు సంఘం ఆధ్వర్యంలో సోమవారం రెవెన్యూ సమస్యలపై ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో అధికార పార్టీ నాయకులు సైతం పాల్గొనటం సమస్యల తీవ్రతకు అద్దం పట్టింది. తహసీల్దార్ టి ప్రశాంతిపై నాయకులు రైతుల సమస్యల బాణాలను వరుసగా సంధించడంతో ఆమె ఒకింత ఇబ్బందికి గురయ్యారు. ధర్నాలో రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు కందిమల్ల రామకోటేశ్వరరావు, ఇతర నాయకులు రెవెన్యూ సమస్యలపై స్పందించిన వివరాలు ఇలా ఉన్నాయి. బాపట్ల జిల్లాలో ఎక్కడా లేని విధంగా మార్టూరు తహసీల్దార్ కార్యాలయంలో అవినీతి విపరీతంగా పెరిగిపోయింది. ప్రతి గ్రామంలోనూ జాయింట్ LPM నంబర్లతో రైతులకు 1Bలు రాక, బ్యాంకు రుణాలు పొందలేక, రిజిస్ట్రేషన్లు జరగక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మార్టూరు మండలంలోని ద్వారకాపాడు, వల్లపర్ల, లక్కవరం గ్రామాలతో పాటు అద్దంకి నియోజకవర్గంలోని వల్లాపల్లి, ధర్మవరం, కొమ్మినేనివారిపాలెం, రామకూరు గ్రామాలలో 2565 ఎకరాల భూమి ఎలాంటి రిజిస్ట్రేషన్ మరియు మ్యూటేషన్లు జరగక వందలాది మంది రైతులు గత 12 సంవత్సరాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రెండేసి గ్రామాలకు ఒక విఆర్ఓను నియమించడంతో విఆర్ఓలు తప్పించుకు తిరుగుతున్నారని, వసూళ్లు ఎక్కువయ్యాయని అన్నారు. సమస్యలను ఎంతగా పెండింగ్లో ఉంచితే రైతుల నుండి అంతగా డబ్బు పిండుకోవచ్చని తహసీల్దార్ నుండి కింద స్థాయి అధికారుల వరకు భావిస్తున్నారు. ఇటీవల అవినీతి విఆర్ఓలపై ఫిర్యాదు చేస్తే వారిని బదిలీ చేశారు. కానీ సమస్యలు మాత్రం యథావిధిగానే ఉన్నాయి. ఈ మధ్య కాలంలో నిర్వహించిన గ్రామ రెవెన్యూ సదస్సులో ఒక్క సమస్యను కూడా పరిష్కరించలేదు. అమరావతి నుండి నిర్వహించిన IVRS సర్వేలో 56% మంది రైతులు రెవెన్యూ సమస్యల పట్ల అసంతృప్తిని వ్యక్తం చేసినట్లు తెలిపారు.
జిల్లా రైతు సంఘం ఉపాధ్యక్షుడు. ఈరోజు భూములకు సంబంధించినటువంటి రెవెన్యూ సమస్యలు పరిష్కరించమని మార్టూరు మండల రెవెన్యూ కార్యాలయం దగ్గర ధర్నా చేయటానికి వచ్చాం. ధర్నా చేయటానికి కారణం ఏమిటంటే, సంవత్సర కాలంగా ఈ పెండింగ్ సమస్యలు పరిష్కరించండి అని రెవెన్యూ వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాం. ఎంఆర్ఓ గారికి చెప్పాం, కలెక్టర్ గారికి చెప్పాం, ఆఖరి రెవెన్యూ మినిస్టర్ గారికి కూడా అర్జీ ఇచ్చాం. కానీ సమస్యలు అక్కడే ఉన్నాయి. రైతులు బ్యాంకులకి రుణాలు తెచ్చుకోవాలని వెళ్తే అక్కడ ఎలిజిబిలిటీ లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పి పోరాటం రూపం తీసుకోవాలని చెప్పి నాందిగా ఈరోజు ఇక్కడ ధర్నా చేయడానికి వచ్చాం.
గతంలో రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో భూముల్ని కంప్యూటరీకరణ చేశారు. అప్పుడు తప్పులు జరిగినాయి. ఆ తర్వాత గత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు రీసర్వే చేశారు. ఈ రీసర్వేలో మరిన్ని తప్పులు జరిగినాయి. అసలు భూమిలోని వాళ్ళకి భూమి ఉన్నట్టు వచ్చింది, భూములు ఉన్న వాళ్ళకి తక్కువ వచ్చింది. అదేవిధంగా ముగ్గురు నలుగురు భూములు కలిపి జాయింట్ ఎల్పిఎంలు వచ్చినాయి. వీటి మూలంగా రైతులకు చాలా ఇబ్బందులు వచ్చినాయి. 3 తరాల నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు భూ యజమానులు గ్రామ రెవెన్యూ కార్యాలయం చుట్టూ తిరిగేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ మండలంలో ప్రధానంగా 7 గ్రామాలు రీసర్వే చేశారు. ఈ 7 గ్రామాల్లో చాలా తప్పులు జరిగినాయి. ఆ తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సర్వే చేస్తున్నారు. వీటిల్లో ఏమొస్తాయో చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ మండలంలోనే ఎస్టేట్ భూములు ఉన్నాయి. 2 ఎస్టేట్లు ఉన్నాయి ఇక్కడ, లక్కవరం, జంగమాయసిర అగ్రహారం. నాకు తెలిసి దర్శి కూడా అగ్రహారమే, మరి అదేందో బయటికి రావట్లేదు. ఇవన్నీ పరిష్కరించాల్సినటువంటి సమస్యలు. ఎప్పటి నుంచో భూములు చేసుకుంటున్నారు, అమ్ముకుంటున్నారు, కొనుక్కుంటున్నారు, బ్యాంకుల్లో రుణాలు తెచ్చుకున్నారు. కానీ ఇప్పుడు మాత్రం అర్హత లేకుండా పోయింది, ఆ భూములు మాయ అంటున్నారు. అలాగే కొన్ని భూములు చుక్కల భూములు అని చెప్పి వాటిని నమోదు చేయట్లేదు. ఈ చుక్కల భూములు అని ఎందుకు వచ్చినాయి అంటే బ్రిటిష్ గవర్నమెంట్లో చేసినటువంటి సరే 1926లో సర్వే జరిగింది. ఆ సర్వేలో ఈ భూమి నాదు అని చెప్పిన వాళ్ళు లేరు కొన్ని భూములు. ఎందుకనంటే అప్పుడు బతకలేక వలసలు పోయి ఆ గ్రామంలో వాళ్ళు లేక ఈ భూమి నాది అని చెప్పేవాడు లేక వాటిని ఆ భూమి అని చెప్పలేదు కాబట్టి చుక్కల భూములుగా నమోదు చేశారు. ఇప్పుడు ఈ భూమి మీది కాదంటున్నారు. వాళ్ళు వచ్చి ఆ భూములు చేసుకుంటున్నప్పటికీ ఈ భూమి మీది కాదు మాది అంటున్నారు. చుక్కల భూములు ప్రభుత్వ భూమి అని చెప్తారు. అలాగే కొంతమందికి అసైన్మెంట్ భూములు ఇచ్చారు, ప్రభుత్వ భూములు. బంజర్లని పోరంబాకు భూములను బంజర్గా కన్వర్షన్ చేసి ఇచ్చినటువంటి, కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసి సీలింగ్ ల్యాండ్ ఇచ్చినటువంటి, వీటికి కూడా సరైనటువంటి హక్కుపత్రాలు లేనటువంటి పరిస్థితుల్లో ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించమని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అందుకనే ఈ మండల రెవెన్యూ కార్యాలయం దగ్గర ధర్నాకు వచ్చాం. ఇది ఇలాగే కనుక కొనసాగే పని అయితే భవిష్యత్తులో ఈ ఆందోళన పోరాట రూపం తీసుకుంటుంది అని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.